Hi friends, welcome to Nischalas Kitchen. అబ్బా మునగాక అని అనుకుంటున్నారా? అస్సలు అనుకోకండి. మునగాకును చూడగానే చాలా మందికి అదేదో హెల్త్ బాగాలేనప్పుడు తీసుకునే ఒక మెడిసిన్లా ఫీల్ అవుతారు. కానీ ఇందులో ఉండే హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఇన్ని కాదు. ఇప్పుడు నేను వాటన్నిటిని చెప్పుకుంటూ పోయానంటే వీడియో లెంత్ చాలా పెరిగిపోతుంది. హెల్త్ బెనిఫిట్స్ అన్నిటిని డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, చూసేయండి. ఇకపోతే కొన్ని హెల్తీ ఐటమ్స్ని టేస్టీగా కానీ చేసుకోగలిగితే చాలు, ఆరోగ్యం మన వెంటే. ఇక డాక్టర్స్ దగ్గరికి వెళ్ళే పని ఉండదు. ఆ చిరు ప్రయత్నమే ఈ సూపర్ హెల్దీ మునగాకు పొడి. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఇక్కడ నేను రెండు కప్పులు మునగాకు తీసుకుంటున్నాను. చూడండి, ఇందాక స్క్రీన్లో చూపించిన విధంగా ఆ పుల్లలన్నిటిని సపరేట్ చేసుకుని ఇలా ఈ రెండు కప్పుల మునగాకుని కూడా వాటర్లో ఒక రెండు మూడు సార్లు వాష్ చేసి తీసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఈ మునగాకుని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఒక పావు కప్పు ఫ్రెష్ కరివేపాకు, ఇది కూడా క్లీన్ చేసి రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు ఒక థిక్ బాటమ్ ప్యాన్ తీసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇందులో కొన్ని డ్రై ఇంగ్రీడియంట్స్ ఫ్రై చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు పచ్చిశనగపప్పు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం కలర్ మారేంత వరకు. ఈ మునగాకు పొడి ఆరోగ్యానికి ఎంతో మంచిది కాబట్టి దగ్గరుండి జాగ్రత్తగా కొంచెం టైం పెట్టుకుని చేసుకోండి. పచ్చిశనగపప్పు సగం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు. ఈ పప్పులు దోరగా ఫ్రై చేసుకుంటేనే మనకి పొడిలో టేస్ట్ వస్తుంది. ఇందాక నేను హెల్త్ బెనిఫిట్స్ చెప్తూ ఓన్లీ మునగాకు గురించే చెప్పాను కదా, ఇప్పుడు వేయబోయే ఐటెం ఇంకొక హెల్త్ బూస్టర్ లాంటిది. ఒక కప్పు అవిసె గింజలు. ఈ అవిసె గింజల్లో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో ఈ మధ్య వీటి మీద చాలా అవేర్నెస్ పెరిగిపోయింది. ఒకప్పుడైతే వీటిని పెద్దగా ఎవరికి పరిచయం లేదు, కానీ ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ వాళ్ళకు కూడా అవిసె గింజల గురించి బాగా తెలుసు. ఈ అవిసె గింజలు కూడా వేసుకున్న తర్వాత ఎంతసేపు ఇవి ఫ్రై చేయాలి అంటే, ఇవి వేసిన తర్వాత ఒకలాంటి సౌండ్ వస్తుంది, చిట్పట్ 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 మోగిన సౌండ్. చూడండి, బ్యాక్గ్రౌండ్లో కూడా మీకు వినిపిస్తూ ఉంటుంది. ఆ సౌండ్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ అవిసె గింజలు మునగాకు పొడి కాంబినేషన్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. అవిసె గింజలు వేగిన తర్వాత ఇందులోకే ఒక అరకప్పు నువ్వులు, పావు కప్పు ధనియాలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకోండి. అప్పుడైతే ఇవన్నీ కూడా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఓకే, ఆ తర్వాత పావు కప్పు జీలకర్రను కూడా వేసి వేపుకోవాలి. జీలకర్ర ఎక్కువసేపు వేగకూడదు, అందుకనే చివర్లో వేసాం. ఇప్పుడు జీలకర్ర కొంచెం అలా వేడెక్కిన తర్వాత ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఇక్కడ కారం మరీ తక్కువగా ఉంటే పొడి అంత టేస్టీగా ఉండదు. సో కొంచెం చూసి జాగ్రత్తగా వేసుకోండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసిన తర్వాత చూడండి, అన్ని ఇంగ్రీడియంట్స్ కలర్ మారాయి. ఎండుమిరపకాయలు కూడా కొంచెం కలర్ మారాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవన్నీ చల్లారబెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇది ఒక టేబుల్ స్పూన్ కూడా కాదు, ఒక చిన్న స్పూన్తో ఆయిల్ వేసాను అంతే. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ వేసుకుని మనం శుభ్రం చేసి ఉంచుకున్న మునగాకు, ఆ తర్వాత కరివేపాకును కూడా వేసి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం చల్లార్చి ఉంచుకున్న ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మనకి ఈ టెక్స్చర్లో ఉండాలి. ఇప్పుడు ఇవి గ్రైండ్ అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోండి. వీటిని మళ్ళీ మనం మిక్సీలో వేయబోతున్నాం, అందుకనే నేను ఇక్కడ రాళ్ళు ఉప్పు వాడాను. ఉప్పు వేసుకున్న తర్వాత ఇందాక మనం ఫ్రై చేసుకున్న మునగాకు, కరివేపాకు ఉంది కదా, వాటిని కూడా కొంచెం కొంచెంగా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇవన్నీ గ్రైండ్ చేశాక ఈ తీరుగా ఉంది. ఇప్పుడు ఇందులోకి చివరిగా ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు, ఒక పదిహేను నుంచి ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని లాస్ట్లో ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక మన మునగాకు అవిసె గింజల పొడి టెక్స్చర్ ఇలా ఉంటుంది. అయిపోయినట్టే, ఇంకా రెడీ అయిపోయింది. దీన్ని ఒక్కసారి స్పూన్తో బాగా కలుపుకోవాలి. అంతే, ఆరోగ్యానికి ఎంతో మంచిదైన మునగాకు అవిసె గింజల పొడి తయారు. ఇది ఏదో ఒక రూపంలో ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా రోజుకి ఒక స్పూన్ అయినా తీసుకోవాలి. ఈ పొడిలో అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్సే. మునగాకు, ఫ్లాక్స్ సీడ్స్, నువ్వులు, కరివేపాకు. ఈ పొడి ఇడ్లీలోకి, దోశలోకి, పెరుగన్నంలోకి ఆర్ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా బాగుంటుంది. ఇలా ఆరోగ్యానికి ఎంతో మంచివైన ఇంగ్రీడియంట్స్ అన్నిటితో ఒక పొడి చేసుకుని ఉంచుకొని రోజు దాన్ని ఏదో ఒక రూపంలో బ్రేక్ఫాస్ట్లో కానీ, లంచ్లో కానీ, డిన్నర్లో కానీ ఒక్క స్పూన్ తిన్నామంటే హెల్త్కి ఎంతో మంచిది. మీరు కూడా ట్రై చేస్తారు కదూ? ట్రై చేసి ఇంటిల్లపాదిని ఆరోగ్యంగా ఉంచండి. And me friends and family మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. షేర్ చేసుకుని మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.